చెక్క తెచ్చాను, గంధం చెక్క అరగదీస్తున్నాను, గంధం వచ్చింది, గంధం రావట్లేదు, కొంచెం నీళ్లు వేస్తున్నాను, నీళ్లు వేసి అరగదీస్తున్నాను, అరగదీసి గంధం వచ్చింది, ఆ గంధం తీసి ప్లేట్లో పెట్టుకున్నాను. భావన. అదేవిధంగా అంతా పూజ అంతా కూడా రామ్ రామ్ అంత భావనతో చేసిన పూజ శ్రేష్టం.
భవానీ భావనాగమ్య.
భావనతో చేసిన పూజ శ్రేష్టం. మధ్యమం ఏదైతే భావనతో చేస్తున్నామో అది ప్రత్యక్షంగా ఆచరించి చేయడం మధ్యమం. నిజంగా గంధపు చెక్క తీసుకొచ్చి గంధం అరగ తీయాలి. గంధపు చెక్క తీసుకొచ్చి గంధం అరగ తీసి గంధం తీయాలి. తర్వాత ఏంటి? పుష్పం. ఏ దేవుడికి పూజ చేద్దాం అనుకుంటున్నావో ఆ దేవనామస్మరణ చేస్తూ చెట్టు దగ్గరకు నువ్వు వెళ్ళి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకు నమస్కారం చేసి, అమ్మా పలానా పూజ కోసం తీసుకెళ్తున్నానమ్మా, నేను చెట్టు నుంచి వేరు చేస్తున్నాను, దోషం రాకూడదు. చెట్టు నుంచి పూజ పెడితే దోషమేనా కదా, అది బాధపడదా? కాబట్టి దానికి ఆ బాధ తెలియకుండా ఉండడానికి అమ్మా ఈ పూజ కోసం తీసుకెళ్తున్నానమ్మా అని చెప్పి ఏ దేవుడి కోసం పూజ చేస్తావో ఆ దైవనామస్మరణ చేస్తూ ఆ పువ్వులు ఏరాలి. ఏది తీసుకొచ్చి అది పూజ చేయడం అనేది అదేంటిది? మధ్యమం. పదార్థం నైవేద్యం పెట్టే పదార్థం ఇంట్లో వంట చేసి స్వయంగా నోటిని నైవేద్యం పెట్టడం, ఇది మధ్యమం. ఇక అధమం బజార్లో దొరికి తెచ్చి పోస్తా ఉన్నాం, అధమం అంతే. నచ్చిన వాళ్ళు ఆచరించండి, నచ్చిన వాళ్ళు మానేయండి. చెప్పడం.